హాయ్ ఫ్రెండ్స్, ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ఇవి వచ్చేసి కో రేషన్ కార్డు రేషన్ కార్డులో మనకు బియ్యం ఇస్తారు కదా, దొడ్డు బియ్యం అవన్నమాట. అయితే మాకైతే రేషన్ కార్డులు న్యూ కొత్తగా పెళ్ళింది కాబట్టి రేషన్ కార్డు ఇంక ఇవ్వలేదండి. నేను మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. నేను అక్కడ కూడా దోశలు వేసినప్పుడు బియ్యంలో ఇలా సేమ్ యాజ్ it is బియ్యం లాగానే ఉన్నాయి, కానీ బియ్యం కావండి, ఇలాంటివి వెళ్తున్నాయి. అయితే అమ్మ దగ్గర నుంచి ఇంతకుముందు తెచ్చుకున్నాను, రెండు మూడు సార్లు చేశాను, కానీ ఇంత అబ్జర్వ్ చేసి మాత్రం నేను చూడలేదు. మరీ అంత ఇవి బియ్యం కాదు అని మాత్రం మనం మాత్రం నమ్మమండి, ఎందుకంటే యాజ్ it is బియ్యం లాగే ఉన్నాయి కానీ బియ్యం కావు ఇవి. మొత్తం బియ్యం పోలినట్టే ఉన్నాయి మొత్తం. ఎలా అంటే ఆ షేప్ చూడండి ఎంత లావు ఉన్నాయి. ఇవి నీటిలో వేస్తుంటే వైట్ వైట్గా అవుతుంది మొత్తం పిండి. చూడండి, నేను ఇవి ఇక్కడ వేసి చూపిస్తున్నాను మీకు. ఇవి వచ్చేసి బియ్యము, వీటి షేప్ చూడండి, వీటి కలర్ చూడండి, అండ్ ఇవి చూడండి ఎలా ఉన్నాయి. చాలా నావైతే అప్పటి నుంచి నా మెడలు చాలా నొప్పి పెడుతున్నాయండి. వీటిని చూసి చూసి వెతికి వెతికి ఎన్నంత తీస్తాం అసలు, మొత్తం కళ్ళు ఇదైపోతున్నాయి, మెడలు నొస్తున్నాయి. నాకైతే అస్సలు అర్థం అవ్వట్లేదు ఏంటి ఇవి అసలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, అది బియ్యం కావండి అసలు, ఏం వేస్తున్నారో. మొత్తం అప్పటి నుంచి బయట కూర్చొని చూసి చూసి కళ్ళు అయితే చాలా నొప్పి పెడుతున్నాయండి, మెడలు అంత పెయిన్ అసలు. తినాలంటేనే భయం వేస్తుంది. తినే వాటిలో అన్నాన్ని కూడా కల్తీ చేస్తే ఇంకా మనుషులు ఎవరినండి నమ్మేది. వెలుతురులో కూర్చొని చాలాసేపు చూసి చూసి అన్నీ తీసాను. ఇంకా వెళ్తూనే ఉన్నాయి కానీ ఏమో ఇంకా నాకు సాధ్యమైనంత వరకు తీసాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా, ఇది కూడా బియ్యం కాదండి. ఇవి వచ్చేసి బియ్యం కదా, ఇవి బియ్యం కావు. ఇవి నీటిలో వేస్తే మొత్తం ఎలా పౌడర్ పౌడర్ అవుతుంది చూడండి, మొత్తం పిండి పిండిలాగా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ నానబెడుతున్నాను చూడండి.
మొన్నటి నుంచే వీడియో తీసి పెడదాం మీకు. ఇలా మీరు ఇలా కూపన్ బియ్యం తింటున్నట్టయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి చూడండి, ఇది కొంచెం దొరకనిట్లా దొరకట్లేదు, పైకి తేలుతుంది చూడండి ఇది. ఇదిగోండి మొత్తం పిండి పిండిలా అంటే జస్ట్ టూ మినిట్స్ మీరు ఆగండి. నేను ఎయిట్ అవర్స్ నానబెట్టిన తర్వాత ఇట్లా పైన తేలుతుంటే కూడా చూసాను. ఇక మొత్తం ఇలా అనగానే మొత్తం పిండి ఏమంటారు అది, మనం అటుకులు మురుమురాలు నానబెడితే ఎలా వెళ్తుంది. జస్ట్ మీకు ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తాను. ఇగో మొత్తం పైకి ఇలా తేలుతూ సౌండ్ మెత్త మెత్తని సౌండ్, ప్లాస్టిక్ అనుకుంటా ఇది, విరగని ఇలా విరగట్లేదు చూడండి, ప్లాస్టిక్ బియ్యం. మన బియ్యం ఇలా తుంచితే తుంచుతారు కదా, ఇది అసలు ప్లాస్టిక్ అండి, ఇది మొత్తం వైట్గా ఉంది చూడండి ఎంతలా ఉంది బియ్యం అండి, ఇంత ఇంతలా ఉంటాయి బియ్యం, మొత్తం నాని పిండి పిండి. ఇదిగోండి మనమే మన కళ్ళు మనల్నే నమ్మవండి. ఇదిగోండి ఇదిగోండి అసలు బియ్యమే కావు. బియ్యం షేప్ మరీ ఇంత ఇదిగా ఇచ్చారంటే నిజంగా వాళ్ళకి టాలెంట్ ఎందుకో ఇలా మనుషుల్ని చేస్తూ ఉంటారు. మనుషుల ప్రాణాలతో ఆడుకోవడం మంచిది కాదండి. మొత్తం ఇక మెత్త బియ్యం అయితే ఇంత ఇక మొత్తం పిండి పిండి అయిపోతుంది. ఇది మొత్తం పైకి వచ్చేసి మనం పేలాలు మురుమురాలు నానబెడితే ఎలా ఇదవుతుంది. ఇదిగోండి మొత్తం ఇందులో అసలు బియ్యం ఏమంటారు అదే లేదు అసలు, మొత్తం మెత్తగా దూదిలాగా ఏంటో అసలు ఇది దేనితో చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. తినాలంటేనే భయం వేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఏంటంటే మీరు ఇలాంటివి ఉంటే ఒకసారి మీకు కూడా కూపన్ బియ్యం తింటున్నట్లయితే ఒకసారి చూడండి, ఒకసారి మీ బియ్యంలో కూడా ఏమన్నా ఉన్నాయా లేవా అని చూస్తే మీ బియ్యంలో కూడా వెళ్తాయి. యాజ్ it is బియ్యం కలర్లోనే కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. వాళ్ళు షేప్ ఇవ్వడానికి ట్రై చేశారు బియ్యానికి, కానీ చాలా అండి టూ త్రీ అవర్స్ నుంచి కూర్చొని చూసి చూసి వెతికి వెతికి నిజంగా ఎలా తీస్తున్నారో ఏమో నాకు అర్థం కావట్లేదు. కానీ నా కళ్ళు మెడలు అయితే వాసిపోయినట్టు అయిపోయాయండి. ఉన్నాయేమో ఇంకా కూడా, అంత మరీ ఇప్పుడు నా మెడలు చాలా వాసిపోయినాయి. ఇంకెళ్తే చూపిస్తాను చూడండి, వాటర్లో అలానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా అది బియ్యం అయితే కావు ఇవి. ఇక్కడ ఉండి అటు వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఒకటి చూడండి. ఎంత అసలు మనం అసలు బియ్యం కావా ఇవి అని, మనకి బియ్యమేనా ఇవి అలా ఉన్నాయి యాజ్ it is. నిజంగా మరీ ఇంత ఇంతలా మోసం చేస్తారా అన్నట్టు అనిపించింది. బియ్యంలో ఇంత కల్తీయా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది కూడా బియ్యం కాదు, ఏంటో వైట్ వైట్ ఇవి ఏంటో అసలు అర్థం కూడా కావట్లేదు నాకైతే. ఇవన్నీ ఒక వైట్ బండ మీద పరిచేసి ఒక్కొక్క మెతుకు చూడాలా, చూసి సపరేట్ చేసుకోవాలా అన్నట్టు అనిపిస్తుంది.
మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయి, అలా ఉన్నాయండి ఇవి. ఆ టాలెంట్ని పది మందికి మంచి చేయడానికి వాడితే బాగుంటుంది. గంట నుంచి చూస్తు చూస్తుంటే నాకు అవన్నీ దొర అన్నీ దొరికాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి మొత్తం బియ్యం షేప్. అసలు మనం మన కళ మనమే నమ్మం, అలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఎవరైనా బియ్యం కాదంటే నమ్ముతారా? మొత్తం బియ్యం షేప్ ఇచ్చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి ఒకటి, ఇది కూడా బియ్యం కాదు.
అసలు బియ్యం కాదండి ఇది. నా మెడలు అయితే చాలా నొస్తున్నాయి వీటిని చూసి చూసి. చూడండి మొత్తం పిండిలాగా ఎలా అంటే మనం మొత్తం మెత్తగా, అసలు ఇందులో ఏం లేదు, ఒక బుర్రలాగా. ఇగో ఇంకొద్దిగా నానితే అయితే మొత్తం ఇట్లా పిండి పిండే. ఇదిగోండి చూస్తున్నారా పిండిలాగా ఎలా వెళ్తుందో. అసలు ఏంటో ఇది అర్థం కూడా అవ్వట్లేదు. మొత్తం మెత్తగా, ఇందులో అసలు ఏం లేనే లేదు అసలు. నాని మొత్తం ఇలా అయిపోతుంది. కొద్దిగా వాటర్ పోగానే మొత్తం పైకి ఇలా వాటంతా అవి వాటంతట అవే తేలిపోతున్నాయి. ఫోన్ పడిపోయిందండి. నేను వీడియో చేయడానికి మోటివేషన్ ఒకటేనండి. మీరు ఒకసారి ఇంకో రేషన్ షాప్లో బియ్యం తెస్తున్నట్టయితే సరే ఇలా చూడండి, మీ బియ్యంలో కూడా ఇలా ఏమైనా ఉన్నాయా చూడండి. అబ్జర్వ్ చేసి చూస్తేనే కనిపిస్తున్నాయండి ఆ బియ్యం కావని. మనం చెప్పడం చాలా తప్పు, మనం అసలు పోల్చుకోలేకపోతున్నాం బియ్యం కావని. ఎవరు అసలు చెప్పం చెప్పరు అలా ఉన్నాయి అవి. ఎనీవే ఫ్రెండ్స్ జాగ్రత్త. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే అది ఏంటో అసలు అర్థం అవ్వట్లేదు. ఇవి కెమికల్సా ఏంటి అసలు అసలు ఏం అర్థమే అవ్వట్లేదు. Friends, thanks for the watching my video. నా మోటివేషన్ ఒక్కటే అండి, ఇలా పది మందికి షేర్ చేసి కల్తీ బియ్యం ముఠా ఎవరు ఇలా ఎవరు తయారు చేసినా వాళ్ళ వరకు రీచ్ అవుతానని ఒకటే అమ్యునేషన్ తోటి తీసానండి. ఓకేనా friends, thanks for the watching my video.